తేదీ మార్చి 18, 2025. వారం మంగళవారం. తిథి చవితి రాత్రి 10:09 వరకు. నక్షత్రం స్వాతి నక్షత్రం సాయంత్రం 5:51 వరకు. వర్జ్యం రాత్రి 12:09 నుండి 1:57 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:38 నుండి 9:26 వరకు మరియు రాత్రి 11:03 నుండి 11:51 వరకు. శుభ సమయం ఉదయం 7 గంటల నుండి 8 గంటల వరకు. రాశి ఫలాలు. మేషరాశి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. రుణ బాధలు కొంతమేర ఇబ్బంది పెడతాయి. ప్రయాణాల్లో తొందరపాటు నిర్ణయాలు ఇబ్బందులకు గురిచేస్తాయి. కొన్ని విషయాల్లో గట్టి పోటీ ఎదుర్కొంటారు. మేషరాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, లలితా సహస్రనామ పారాయణ చేయడం శ్రేయస్కరం. Vrushaba Rasi. భాగస్వామ్య వ్యాపారాల్లో ఆటుపోట్లు ఎదురైనప్పటికీ అధిగమించి ముందుకు సాగుతారు. భూముల క్రయ విక్రయాల్లో తగిన ప్రోత్సాహం లభిస్తుంది. రుణాలను కొంతవరకు తీరుస్తారు. వృషభ రాశివారు నరదృష్టి నరఘోష నివారణ కొరకు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శ్రేయస్కరం. Mithuna Rasi. వృత్తి ఉద్యోగాల పరంగా సంతృప్తికరమైన ఫలితాలు పొందుతారు. శుభకార్యాలకు సంబంధించిన చర్చలు పురోభివృద్ధిలో ఉంటాయి. కీలక నిర్ణయాల్లో సొంత ఆలోచనలు మీకు మేలు కలిగిస్తాయి. మిథున రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, శ్రీ సుబ్రహ్మణ్య స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Karkataka Rasi. శుభకార్యాల్లో పాల్గొంటారు. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. 2-3 విధాలుగా ఆర్థిక లాభాలు ఉంటాయి. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. అవి మీకు ఉపకరిస్తాయి. కర్కాటక రాశివారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Simha Rasi. ఉద్యోగులు కొంత సమస్యలు ఎదుర్కొన్నా ఇష్టదైవ ప్రార్థన మేలు చేస్తుంది. నూతన ప్రయత్నాలు అనుకూలిస్తాయి. విలువైన వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. స్వల్ప జాగ్రత్తలు అవసరం. సింహరాశి వారు హనుమాన్ వత్తులతో దీపారాధన చేయడం, హనుమాన్ చాలీసాను పఠించడం శ్రేయస్కరం. Kanya Rasi. దూర ప్రాంతాల నుండి శుభవార్తలు అందుకుంటారు. పోటీ పరీక్షలు, ఇంటర్వ్యూల్లో విజయం సాధిస్తారు. ఆరోగ్యం పట్ల మెలకువ అవసరం. స్వల్ప ధనలాభ సూచన గోచరిస్తోంది. కన్యారాశి వారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Tula Rasi.
ఎంతో కాలంగా దూరంగా ఉన్నటువంటి బాల్య స్నేహితులు తిరిగి పరిచయం ఏర్పడుతుంది. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. ఇది మీ మానసిక ఆనందానికి కారణమవుతుంది. తులారాశి వారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య పంచరత్న స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Vruschika Rasi. మాటల వరకే మీ కోపాన్ని పరిమితం చేసి లాభపడతారు. సరికొత్త నిర్ణయాలు తీసుకుంటారు. అమలు పరచడానికి కావలసిన సహచర సిబ్బందిని సమకూర్చుకుంటారు. అన్ని విషయాలు అనుకూలంగా ఉంటాయి. వృశ్చిక రాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య కవచ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Dhanussu Rasi. విలాసవంతమైన వస్తువులను కొనుగోలు చేస్తారు. మానసిక వేదనకు ఏమాత్రం తావివ్వరు. ఆర్థిక అభివృద్ధి అనుకున్న విధంగా ఉంటుంది. కుటుంబ సభ్యులను కలిసి ఆనందంగా గడుపుతారు. ధనుస్సు రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య అష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Makara Rasi. సన్నిహితులతో ఏర్పడిన మాట పట్టింపులు పరిష్కరించుకుంటారు. మీరు కుదుర్చుకునే అగ్రిమెంట్స్ కలిసి వస్తాయి. ఆదాయ వ్యయాల్లో సమతుల్యత ఏర్పడుతుంది. మకర రాశివారు హనుమాన్ సింధూరాన్ని ధరించడం, ఆంజనేయ స్తుతిని పఠించడం శ్రేయస్కరం. Kumba Rasi. చాలా వరకు మీ అంచనాలు నిజమవుతాయి. ఇంటర్వ్యూల్లో విజయం సాధిస్తారు. కుటుంబ పురోభివృద్ధి బాగుంటుంది. ఉన్నత అధికారుల మెప్పును పొందగలుగుతారు. కుంభరాశి వారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ కార్తికేయ కరావలంబ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Meena Rasi. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. కొనుగోలు అమ్మకాలు సాగిస్తారు. అనవసరమైన వివాదాలకు దూరంగా ఉండండి. బరువు బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తారు. మీనరాశి వారు సర్పదోష నివారణ చూర్ణాన్ని ఉపయోగించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శ్రేయస్కరం.
ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.